త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూ పరమశివుడికి మనం బిల్వాన్ని సమర్పించడం జరుగుతుంది. దీని అర్థం ఏంటంటే త్రిదళం బిల్వపత్రం మూడు భాగాలతో ఉంటుంది. త్రిగుణాకారం శివుడు సత్వ రజస తమస అనే మూడు గుణాల మహాశక్తి. త్రినేత్రం శివునికి మూడు కన్నులు ఉన్నాయి. త్రియాయుధం శివుని మూడు ఆయుధాలు త్రిశూలం డమరకం పాశం లాంటివి. త్రిజన్మ పాప సంహారం అంటే మూడు జన్మల్లో చేసిన పాపాలు కూడా నశిస్తాయి అని అర్థం. ఏకబిల్వం శివార్పణం ఒక్క బిల్వపత్రం శివునికి అర్పించడం ద్వారా భక్తులకి ఇంతటి భాగ్యాన్ని స్వామివారు ప్రసాదిస్తారు అన్నమాట. శివు శివుడు త్రినేత్ర స్వరూపానికి, మూడు గుణాల యజ్ఞ స్వరూపానికి, ఆయన చేతిలో ఉన్న త్రియాయుధాలకి సూచికగా ఒక్క బిల్వపత్రాన్ని శ్రద్ధతో అర్పిస్తే మనం మూడు జన్మల్లో చేసిన పాపాలను కూడా తొలగిపోతాయి అని శ్లోకం మనకి చెబుతుందండి. ఎప్పుడు కూడా అండి బిల్వపత్రాలు స్వామివారికి సమర్పించుకోవచ్చు. అదేవిధంగా ఒక్కసారి పరమశివుడికి శివలింగం పైన మారేడు పత్రం సమర్పిస్తే తిరిగి మళ్ళీ మరుసటి రోజు పూజలో కూడా ఆ మారేడు పత్రాన్ని శుభ్రంగా కడిగి మళ్ళీ పూజలో వినియోగించుకోవచ్చు అనేది కూడా మనకు పెద్దలు చెప్తున్నారండి. ఇంతటి విశేషం మనకు మారేడు దళం సమర్పించడంలో ఉంటుందండి. అంజనాద్రి క్షేత్రంలో లక్ష బిల్వార్చన కార్యక్రమంలో భక్తులందరూ ఈ విధంగా స్వయంగా మేము బిల్వార్చన చేసుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చారండి. లక్ష బిల్వార్చన కార్యక్రమంలో అంజనాద్రి క్షేత్ర పెద్దలు చిలకపాటి హనుమంతరావు గారి దంపతులు, ప్రధాన అర్చకులు రామకృష్ణ శర్మ గారు, అంజనాద్రి క్షేత్ర కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొని లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం జరిగింది. హరహర మహాదేవ శంభో శంకర.